Breaking news చూస్తున్నాం. దువ్వాడ శ్రీనివాస్ వివాదంలో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. కొన్ని రోజులుగా కనిపించకుండా పోయిన అప్పన్న పోలీసులు అదుపులో ఉన్నట్లు సమాచారం. ఇద్దరు వ్యక్తులు వచ్చి తన భర్తను తీసుకెళ్లారంటూ అప్పన్న భార్య పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే రెండు వేల ఇరవై ఐదులో సంతబొమ్మాలిలో అప్పన్నపై కేసు నమోదైంది. అదే కేసులో బాధితులు మళ్లీ అప్పన్న బెదిరించడంతో పోలీసులు కేసును రీఓపెన్ చేసినట్లు తెలుస్తుంది. దివ్వెల మాధురితో దువ్వాడ శ్రీనివాస్ అనుచరుడు అప్పన్న ఫోన్లో మాట్లాడిన Audio Call రికార్డింగ్ ఒకటి సర్క్యులేట్ అవుతుంది. దువ్వాడ శ్రీనివాస్ పై దాడికి ప్లాన్ చేసినట్లు, ఆయన ప్రాణాలకు ముప్పు ఉన్నట్లు అప్పన్న చెప్పారు. నరసన్నపేట లేదా నిమ్మాడ జంక్షన్ వద్ద దాడి జరిగే అవకాశం ఉందని మాధురితో అప్పన్న చెప్పినట్లు అందులో ఉంది. ఎస్ దీనిపై మరింత సమాచారం శ్రీకాకుళం జిల్లా నుంచి మా ప్రతినిధి పృథ్వీ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు.
యా పావని
పృథ్వీ, చెప్పండి, అసలు మీ దగ్గర ఉన్న అప్డేట్ ఏంటి దీని గురించి?
యా పావని ఏదైతే ఇప్పుడు గత కొద్ది రోజులుగా దువ్వాడ శ్రీనుపై దాడి అంటూ ఏదైతే వార్త రావడం, ఆ దువ్వాడ శ్రీనివాస్ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో అతను హైవే మీదకి వచ్చి, నిమ్మాడ హైవే మీదకి వచ్చి మొత్తం ఎవరైనా దాడి చేస్తే నా మీద ఇప్పుడే చేయండి అంటూ అర్ధరాత్రి ఏదైతే ఆ హల్చల్ చేశారో ఈ సినారియో అంతా చూస్తుంటే ఇక్కడ మెయిన్ ముఖ్యంగా అప్పన్న అనే వ్యక్తి బలిపశువైనట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ఏదైతే ఆ ఆడియో అంటే తాను ధర్మాన కృష్ణదాస్ దగ్గరికి వెళ్ళి ఆ ఏదైతే అక్కడ ఉన్న సమాచారాన్ని దువ్వాడ శ్రీనివాస్ అలాగే మాధురిలకు ఏదైతే వాయిస్ ద్వారా కాల్లో తెలిపారో ఆ ఆడియో అనేది బయటికి రావడంతో మొత్తం వార్త అంతా సంచలనంగా మారింది. అయితే ముఖ్యంగా మనం ఈ అప్పన్న గురించి చూస్తూ మనం ఉంటే ఈ అప్పన్న అనే వ్యక్తి ఏదైతే నిమ్మాడ గ్రామస్తుడు, ఇతను మొదట టీడీపీలో ఉన్నా కానీ తర్వాత కొన్ని కారణాలతో వైసీపీలోకి రావడం జరిగింది. అయితే ఎప్పుడైతే ఎలక్షన్స్ ఎన్నికలు జరిగి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి అతను ఒరిస్సా అలాగే మెలియాపుట్టి ఆ ప్రాంతాల్లో జీవనం సాగిస్తూ ఉన్నాడు. అప్పటి నుంచి నిమ్మాడ ఈ గ్రామానికి కూడా చాలా దూరంగా ఉంటున్నట్టు మనకు తెలుస్తుంది. అయితే రెండు వేల ఇరవై ఐదులో జూన్ జూన్ ఆ టైంలో ఏదైతే కుటుంబ కలహాలు, ఆ కుటుంబ కలహాల నేపథ్యంలో ఒక మహిళ ఆ తన సమీప బంధువైన మహిళ అతనిపై కేసు పెట్టడం, అప్పట్లో ఆ కేసు అయిపోయింది అనుకుంటే మళ్ళీ ఈ ఈ నేపథ్యంలో ఈ ఇటువంటి ఈ ఫోన్ Audio Call రికార్డ్ రావటం, మొత్తం అంతా ఈ హంగామా అంతా జరగడం, ఈ నేపథ్యంలో మళ్ళీ ఈ కేసు ఓపెన్ అయ్యి ప్రస్తుతం ఆయన నరసన్నపేట సబ్ జైల్లో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే దీని అంతటికీ ముఖ్యంగా మనం ఒక రెండు మూడు రోజుల నుంచి జరిగిన పరిణామాలు ఏంటి అనేది చూస్తుంటే మనం ముఖ్యంగా అప్పన్న అనే వ్యక్తి ఏదైతే ఆ నిమ్మాడని వదిలేసి ఒరిస్సా ఈ ప్రాంత తన భార్య బంధువులు ఉన్నటువంటి ఈ ప్రాంతాల్లో ఉంటున్నాడు. అయితే ప్రస్తుతానికి ఎప్పుడైతే ఇతను కృష్ణదాస్ దగ్గరికి వెళ్ళి ఆ పలానా సమాచారం ఉందని దువ్వాడకి తెలిపారో అప్పటి నుంచి ఇతని ఖచ్చితంగా ప్రాణహాని ఉంది, ముప్పు ఉంది అని అతని భార్య ఆవేదన చెందుతూ ఇటీవల ఎస్పీకి కూడా ఫిర్యాదు చేయడం మనం చూశాము. అయితే ఆవిడ చెప్పే వర్షం ప్రకారం ఏంటంటే గత సోమవారం ఆ ప్రాంత ఆ రోజున ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చి తన భర్తను తీసుకువెళ్లారని ఆవిడ అప్పటికే తెలిపినా ఆ ఇద్దరు కూడా పోలీసులను కొందరు గ్రామస్తులు తెలిపారని ఆవిడ మనకు మన మీడియాకి కానీ ఇతర ఛానళ్ళకి ఆఫ్ the రికార్డులో మనకు చెప్పారు. అయితే ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే నిన్న అప్పన్న సబ్ జైల్లో ఉన్నారని తెలిసింది. అయితే ఈ అప్పన్నపై కేసు మళ్ళీ రీఓపెన్ చేసి అయితే ఎవరైతే అప్పుడు ఈ కుటుంబ కలహాల నేపథ్యంలో దాడి ఏదైతే జరిగిందని ఉందో దానిపైనే కేసు ఆ బాధితుల్ని మళ్ళీ అప్పన్న బెదిరించాడనే నేపథ్యంలో ఈ కేసు మళ్ళీ రీఓపెన్ చేశారు. ఏం సెక్షన్ పెట్టారు, ఎటువంటి అయితే ప్రస్తుతానికి అతను రిమాండ్ లో ఉన్నట్టయితే మనకు తెలుస్తుంది. ప్రస్తుతానికి ఆయన నర్సంపేట సబ్ జైల్లో ఉన్నాడు.
Yes, thank you Prithvi.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.